చిన్నప్పుడు ఇట్లనే నడిచిందా నేను, మంచిగా అనిపిస్తుంది ఇట్లా నడుస్తా ఉంటే. నా భార్య కూడా ఇట్లా నడిచింది అనుకుంటా చిన్నప్పటి నుంచి అమ్మాడటం.
ఏం చేస్తాను?
ఆ?
కింద పడుకొని బోర్తానవేంది?
ఎందుకు బొరుతానా?
కింద పడి ఏమో అంబాడుకుంటా నడుతానవి, ఏం గుర్తుకొస్తుంది నీకు?
అంటే చిన్నప్పుడు ఇట్టనే నేను పాకినా అని గుర్తు చేసుకుంటానా.
ఏంది మళ్ళీ చెప్పు నాకు.
చిన్నప్పుడు ఇట్టనే పాకినా అని గుర్తు చేసుకుంటానా. నువ్వు ఎప్పుడు అట్లా పాకలేదా?
ఓ, ఇది ఏంది? చిన్నప్పుడు ఎవరమైనా అంబాడతాం, ఎవరమైనా నడుచుకుంటా నడతాం. ఇప్పుడు నీకు గుర్తుకొస్తానయా? ముసల్తనానికి వచ్చినాక గిదా అంటారేమో షాప్.
No, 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 no.
ముసల్తనానికి
నువ్వు పాకు చూద్దాం, ఎట్లా పాకుతావా?
నేను బాకను, నాకు అసలే మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఏం లేవులే. ఇంకా నీ పాకుతే ఇంకా నొప్పులు ఉంటాయి. ఏదో గిన్నె థమ్స్అప్ తెచ్చిన తాగుతావు కావచ్చా అని నేను అనుకుంటానా?
థమ్స్అప్ థమ్స్అప్ వరకు తాగుతాడు. నా లెక్క నాడు ఇట్లా.
నీ లెక్క నిన్న వల్ల?
ఆ, ఇట్లా.
నా వల్ల కాదు నాయను. ఇదేం నడక, నువ్వేం మనిషి, చిన్న పిల్లగాని లెక్క అంబాడతాను.
మరి ఎత్తుకో.
ఎత్తుకోవాలా? ఈ సంకకి ఎత్తుకుంటా, ఈ సంకకి ఎత్తుకుంటా, దా.
చిన్నప్పుడు. ఆ?
దా. ఇంకేమైనా ఉన్నదా నీకు?
మరి ఏం చేయను మరి, నువ్వు అలవాటు చేయాలి ఇట్లా పాకటం. అలవాటు లేదు, పాడలేదు నాకు.
అలవాట్లేదు పాడలేదా నీకు?
ఆ.
ఇంకేం చేస్తావు? అంబాడు. దా, ఎత్తుకోనా?
ఆ?
నిలబడి ఎత్తుకోనా, కూర్చొని ఎత్తుకోనా?
అత్త కాదే, ఇట్లా పాకుతేనే మంచిగా ఉంటదే, నువ్వు పాకు.
నేను బాగలే నాయన. అయ్యో, చిన్నప్పటి నీకు గుర్తుకత్త, నీ ముఖాలు నొప్పులు.
ఆ? మొక్కులు కాదు, కాయలు కాసిపోయినాయిడా.
కాయలు కాసిపోయినాయా?
ఆ.
కాయలు కాసిన ఎవడన్నా ఇంట్లో అంబాడతాడా?
నువ్వు నవ్వుతానా వాను, నవ్వుతానా వాను, ఇంకా సిగ్గు లేక ఇంకా. అబ్బో, మొగ గింత అంత అయినాయి నా పీస్ అయిపోయింది నాకు.
ఈయన పేరు చెప్పుకొని తమసాపనొద్దు.
ఆ?
నీ పేరు చెప్పుకోను.
అక్కడ
నేనేదో పచ్చిమిరపకాయలు తొడలు తీసి ఏదన్నా పచ్చడి చేస్తానని నేను చూస్తా అంటే నువ్వేదో అంబాడుకుంటూ వస్తానా?
ఏం చేయాలన్నారు? అక్కడ లేవాడ బొమ్మిడి చేపలు.
బొమ్మడిలు లేకపోతే మంచిగా చింతపండు పులుసు పెడతా, ఇది పొద్దుగాల చింతపండు పచ్చడి నూరుతా అంటే ఏం దేనికి పోయినా?
అక్కడ లేవాడ మొత్తం తిరిగి వచ్చింది ఊరు మొత్తం.
అయితే లేవ్వని చిన్నప్పటి గుర్తుకొస్తానే అని అంబాడుకుంటూ తిరుగుతానవా? ఇదేంది ఇది? నేను ఏం చెప్పాను? అటు ఆ బియ్యం బత్త మీదకి ఊరుకుతాను, అటు టమాటాలు ఉన్నాయి అటు ఉరుకుతానవు, ఇటు ఇవంతా ఇల్లంతా ఆగమాగం చేసుకుంటూ వస్తానవు.
నా చిన్నప్పుడు కూడా గోళీలు బాగా ఆడేటోన్ని, పైసలు ఆడేటోన్ని, పేక అన్ని ఆడుకుని తిరిగేటోని ఎంజాయ్గా.
మరి అవి గోళీలు కూడా వేసుకుంటా నేను కూడా వద్దును కదా, ఇట్లా ఇట్లా కొట్టుకుంటా.
ఆడుతుందా కూర్చొని?
కూర్చొని ఆడనా?
ఆ?
ఇంకేమైనా మనిషివేనా?
ఆ?
ఏ చిన్న పిల్లగానివా? అంత చీకటి అయింది, అన్నం తిని పడుకునే టైంకి ఏందో అది మంచిగా అక్కడికి ఇక్కడికి చిన్న పిల్లగాడిని అని అంబాడతాను ఇట్లా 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 ఇట్లా, నాకే సిగ్గు అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేయాలంట నన్ను?
లేచేవాడు పని చేయినాడు.
పైన నేను ఈ తెల్లందా నైట్ ఎవరైనా చేస్తారా పైన?
మరి లేకపోతే
అవ్వా అవ్వా.
నైట్ పని చేస్తేనే పైసలు ఎక్కువ వస్తాయి, పొద్దున్నాకనే పైసలు తక్కువ వస్తాయి, అందరు చూస్తారు. నైట్ పనులు చేస్తేనే ఎవరు చూడరు, తెల్లనాక నైట్ డ్యూటీ చేసిరాపో.
No, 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 no.
మరి లేకపోతే?
ఒళ్ళంతా నొప్పులు ఉంటే సరిగ్గా ఎవరు పోతారు? మంచిగా హాయిగా పండుకుంటా కాసేపు. నువ్వు లేకుండా నాకు చికాకు పుడుతుంది.
ఇట్లేదో ఇట్లా ఇట్లా అంబాడుకుంటూ వచ్చిన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయా?
ఏ, ఒకసారి పాకు నువ్వు చూద్దాం.
ఏంటి పాకను? అబ్బో.
చిన్నప్పుడు ఎట్ట పాకినావు?
ఏంది ఇట్లా ఇట్లా అనుకుంటే నువ్వు పాకుతా, నన్ను పాకమంటావు?
ఇప్పుడు పెరిగిన కాంచి మొత్తం మోకాళ్ళు నొప్పులు వచ్చి ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎలాడుతానా. చిన్నప్పుడు మంచిగున్నది సుఖం, అబ్బో చేసుకున్నాక సుఖం లేదు నాకు ఇక.
అంతేనా?
అబ్బో.
అబ్బో, మరి ఎందుకు అంతగానో మళ్ళీ లేచి నిలబడతాను? చిన్నగా అంబాడు రాదు, నాకు కూడా కాసేపు సంబరం అనిపిస్తుంది.
ఎత్తుకుంటావా అని నిలబడ్డా.
మరి రా, నా సంక ఎక్కుదుదా?
ఆ?
వచ్చి ఎత్తుకుంటా.
మోస్తావా?
నిన్ను మోయను నేను.
ఆ?
నిన్ను మోసేది కింద టుపుక్కున కింద పడిపోతా.
ఏ, ఒకసారి ఎత్తుకో చూద్దాం, ఎంత బలం ఉన్నది నీకు. మళ్ళీ నవ్వుతానా చూడు, ఎంత మంచి నవ్వుతాను. అబ్బో.
చిన్న పిల్లగానివి అయితే
మంచి మంచి this is my life, life lesson చేస్తాను. This is my life lesson చేస్తున్నాను నువ్వు.
కాదు, చిన్న పిల్లగాడు 6 నెలల సంవత్సరం పిల్లగాడు అయితే ఎత్తుకుందువు, మంచి పద్ధతిగా ఉన్నావు. ఇంత
నాలుగు గిట్ట గిట్ట ఆడు ఒకసారి చూద్దాం, ఎట్లా ఆడతావు?
నేను ఏం
నడుము ఇట్లా ఇట్లా అంటే నడుము పెద్దగా వస్తుంది మంచిగా.
నాకు రాదు, నువ్వు నేర్పొచ్చు కదా నాకు.
అందుకనే చిన్నప్పుడు నడిచిన కాబట్టి మోకాలు ఏ విధంగా గట్టిగా ఉన్నాయా లేవని ఇట్లా ఇట్లా పాకుతానా.
నువ్వా?
ఆ.
అవ్వ, అన్యాయమా ఇది మరోట? ఇదేం పద్ధతి? నువ్వు అంబాడుతుంటే నాకే సిగ్గు అనిపించి బాగా నవ్వొత్తంది. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలుస్తలేదు. ఇంతగానో
ఎందుకు నవ్వుతావు అట? నీకు ఏమైంది నవ్వుతానావు? ఆ?
ముసల్తానానికి వచ్చి, ఇగో చిన్నప్పుడు పుట్టంగానే ఇట్లా ఇట్లా అంబాడతారు.
ఆ, ఆ.
ఆ? మళ్ళీ నడిడుకు వచ్చినాక పిల్లలం కానీ సరే పిల్లల పెళ్లిళ్ళు చేసి ఓ తీరుగుంటారు.
ఆ.
మళ్ళా ఇక ఓ ముసల్తానం అయినప్పుడు మన ముసల్తానానికి వచ్చినాక మళ్ళీ కర్ర పట్టుకొని నడుస్తారు చూసినావా?
ఆ.
అది చిన్నప్పటిది. మళ్ళీ అదే అనేది మా అమ్మ ఊకే శాస్త్రం చెప్పింది.
ఆ.
అది నిన్ను చూస్తే నాకు ముసల్తానానికి నడిచినట్టు అనిపిస్తుంది.
ఆ నవ్వుడేంది, ఈ నడుచుడేంది, నా బావకేంది? ఆ?
ఈ మోకాళ్ళ మీద ఎవరన్నా నడతారా చిన్నప్పుడు?
వెళ్తామని అందుకని చేయాలి, నేను అందుకని పాకుతానా నువ్వు ఏమన్నా అంటావని.
No, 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 no.
ఇప్పుడా? కదా? ఏమన్నా లేదు, నేను మళ్ళీ వచ్చి నేర్చుకుంటా మరి నాకు నూకడం.
మళ్ళీ వచ్చినప్పుడు చిన్నప్పటి అన్ని గుర్తుకొస్తాయి కదా, అవన్నీ నేర్చుకో.
ఇప్పుడు నువ్వు కూడా చేయాలి.
ఆ, చేత కనుక.
నడు. నేను వెనకొత్త కనుక నడు.